చేతిలో ఉన్న డబ్బులు మరోసారి తృప్తిగా చూసుకుని అక్కడ ఉన్న చిన్న డబ్బాలో పెట్టి ఆమె ఫ్రెష్ అవ్వడానికి వెళ్తుంది. ఫ్రెష్ అయ్యి వచ్చిన తర్వాత దేవుడికి దండం పెట్టుకుని ఉదయం మిగిల్చుకున్న ఉప్మా తినేసి వాటర్ ఎక్కువ తాగుతుంది ప్రమద. మరలా ఆకలి వేయకుండా మధ్యరాత్రిలో అన్నీ సర్దేసి రెండు ఖాళీ బాక్సులు తెచ్చుకుంటుంది. తనకి ఈరోజు వచ్చిన రెండు వందలు తీస్తుంది. ఒక వందను ఒక డబ్బాలో పెట్టి ఇది నా ఇల్లు గడవడానికి అనుకుంటుంది. మరొక వందని మరొక డబ్బాలో పెట్టి ఇవి మీకోసం అమర్చంద్ర గారు, అక్షరాలా మీకోసమే. మీకోసం నేను బెంగళూరు రావడానికి బస్ టికెట్ కోసం. ఒక్క బస్ టికెట్ కోసం మాత్రమే కాదు, నేను కొద్దిగా ముందుగా రావాలి. నేను మీ బర్త్డే రోజున ఏం చేస్తారో అంతా తెలుసుకోవాలి. ఆ రోజంతా మీతోనే ఉండాలి, మీకు తెలియకుండా. ఇదంతా జరగాలి అంటే ముందు నాకు బస్ టికెట్ కాకుండా ఎక్స్ట్రా డబ్బులు కూడా కావాలి. అందుకే ఇలా సెపరేట్ చేస్తున్నాను అనుకుంటుంది. అమన్ చంద్ర గారు, పేరు పొడుగ్గా ఉంది, కట్ చేద్దాం. ఏం పిలవాలి అంటూ ఆలోచించి, హా అమన్ గారు అని పిలుస్తాను, నాకు కూడా పిలవడానికి బాగుంది అనుకుంటుంది. అమన్ కోసం డబ్బులు దాచిన డబ్బాని తను ఒక ప్రక్కన పెడుతుంది జాగ్రత్తగా. తన డబ్బాని కిచెన్లో పెట్టుకుంటుంది. ప్రశాంతత నిండిన మనసుతో నడుం వాలుస్తుంది. మీకోసం నేను ఇక్కడ రూపాయి రూపాయి కూడబెడుతున్నాను. మీరెక్కడ ఉన్నారు అమన్ గారు అనుకుంటూ అతని ఆలోచనలోనే నిద్రలోకి జారుకుంటుంది Pramada. New York famous pub. Friends అందరూ పార్టీలో ఎంజాయ్ చేస్తూ ఉంటారు. రే Karan, where is your brother Aman? Party ఇస్తున్నది వాడు, ఇంతవరకు వాడే రాకపోతే ఎలా? వస్తాడు, దారిలో ఉన్నాడు అంటాడు చిరునవ్వుతో కరణ్. డ్రింక్ చేస్తూ నిషా కళ్ళతో అమన్ కోసం డోర్ వైపు చూస్తూ ఉంటుంది మైరా. ఆమె నిరీక్షణకు తెరపడినట్లుగా పబ్ లోపలికి అడుగు పెడుతుంది ఒక అందమైన ఆరడుగుల రూపం. అందానికి అసూయ పుట్టేలా జిమ్ చేయడంతో కండలు తిరిగిన దేహంతో ముట్టుకుంటే మాసిపోయే రూపం అమన్ సొంతం. Manly look with attitude. అమన్ని చూడగానే మైరా కళ్ళల్లో వెలుగు, కోరిక. హాయ్ అమన్ అంటూ పరుగున ఎదురు వెళ్ళి హగ్ చేసుకుంటుంది. హాయ్ అంటూ ప్రతిగా హగ్ చేసుకొని మెల్లగా తన నుండి అమన్ దూరం జరుపుతాడు అమన్. ఆ దృశ్యం చూసి మనసులోనే నవ్వుకుంటాడు కరణ్. నా అన్నను వశపరుచుకోవాలి అనుకోవడం అంత తేలిక కాదు మైరా. అమెరికాలో ఉన్న ఇండియా మూలాలను మర్చిపోం మేము. అందుకే ఇక్కడికి ఎంఎస్ చేయడానికి వచ్చాము తప్ప ఇక్కడ కల్చర్కి అలవాటు పడలేదు. నా అన్నకు ఇంతవరకు ఎవరూ దగ్గర కాలేదు. నువ్వు నా అన్నకి ఎంత దూరంగా ఉంటే నీకు అంత మంచిది అనుకుంటాడు మనసులో కోపంగా మైరా వైపు చూస్తూ. ఏంటమన్ మీరు ఇండియా వెళ్ళిపోతున్నారు అని పార్టీ ఇస్తున్నారు, నువ్వింత లేటుగా వస్తే ఎలా అంటాడు జేమ్స్ అతన్ని హక్ చేసుకొని. చిన్న వర్క్ ఉంది, అందుకే లేట్ అయింది, ఎంజాయ్ your day guys అని చెప్పి ఒక పక్కన కూర్చుంటాడు కరణ్తో పాటుగా. మరలా అమన్ ఇండియా వెళ్ళిపోతాడు. ఈ రాత్రి ఎలా అయినా అతన్ని తన సొంతం చేసుకోవాలి అనుకుంటూ తన గ్లాస్ చేతిలో పట్టుకొని అమన్ దగ్గరకు వస్తుంది. అక్కడ కరణ్ కూడా ఉండడంతో చిరాగ్గా అతని వైపు చూస్తుంది మైరా, మా మధ్యన నువ్వేంటి అన్నట్లుగా. అమన్ నీతో పర్సనల్గా మాట్లాడాలి అంటుంది. కరణ్ వైపు అమన్ ఒక లుక్ ఇవ్వగానే అతను లేచి వెళ్ళిపోతాడు. వెళ్తూ మైరా వైపు ఒక స్మైల్ ఇచ్చి వెళ్తాడు. వీడేంటి ఇలా నవ్వుతున్నాడు, వీడి నవ్వుకు అర్థమేమిటి అనుకొని కొద్దిసేపు ఆలోచించి మరలా ఆ విషయాన్ని ప్రక్కన పెట్టి అమన్ చెంత చేరుతుంది. ఏదో మాట్లాడాలి అన్నావు అంటాడు మొబైల్లో తలదూర్చి. అమన్కి మరింత దగ్గరకు జరిగి అతనికి అతుక్కొని కూర్చుని మెల్లగా అతని చెవి దగ్గర I want you baby అంటుంది కైపుగా. నాకు ఇంట్రెస్ట్ లేదు అంటాడు తల మొబైల్ నుండి పక్కకు తిప్పకుండానే. కానీ నాకు నువ్వు కావాలి అమన్, ప్లీజ్ అంటూ అతని పెందువులు అందుకోబోతుంది. అంతే, మరుక్షణం చెంప పగిలి దూరంగా పడుతుంది. ఒక్కసారిగా పబ్బంతా సైలెంట్ అయిపోతుంది. అమన్ అందరి వైపు చూసి మీరు ఎంజాయ్ చేయండి, ఇది చాలా చిన్న విషయం అని చెప్పగానే వాళ్ళిక తమ ఆనందంలో మునిగిపోతారు. అమన్ పార్టీకి వచ్చిన వాళ్ళు మాత్రం సైలెంట్గా అక్కడ జరిగే చూస్తూ ఉంటారు. అంతమంది ముందు కొట్టడంతో మైరా అవమానంగా ఫీల్ అవుతుంది. ఇంతకు ముందే చెప్పాను నాకు ఇలాంటివి నచ్చవు అని, నాకు దూరంగా ఉండమని. ఒకసారి చెప్తే అర్థం కాదా? ఆడపిల్లవి, లిమిట్స్లో ఉండు. గెట్ లాస్ట్ అంటాడు ఉరిమే కళ్ళతో కోపంగా. అమన్ కోపం చూసి మిగతా వాళ్ళు భయంతో ఒక అడుగు వెనక్కి వేస్తారు. మైరా కోపంతో బుసలు కొడుతూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. రిలాక్స్, మీరు కానివ్వండి అంటూ అమన్ చిరునవ్వుతో చెప్పగానే వాళ్ళు ఊపిరి పీల్చుకుంటారు ప్రశాంతంగా. నెక్స్ట్ ఏంటి అంటాడు జేమ్స్. ఏముంది, ఇద్దరం డాడ్ వాళ్ళకి రెస్ట్ ఇచ్చి బిజినెస్ టేక్ ఓవర్ చేయాలి అంటారు కరణ్. మరి మ్యారేజ్ ఎప్పుడు?
ఆ మాటకి ఇద్దరూ ఒకరి మొహం ఒకరు చూసుకొని చిన్నగా నవ్వుకుంటారు. తెలీదు, ఇప్పుడైతే కాదు అంటారు ఇద్దరూ ఒకేసారి. ఆల్ the best చెప్తారు ఇద్దరికీ ఫ్రెండ్స్ అందరూ. అందరూ బాగా ఎంజాయ్ చేస్తారు పార్టీలో. పార్టీ అయిపోయిన తర్వాత చాంతాడంత అయిన బిల్లుని పే చేస్తాడు అమన్. అందరూ బాయ్ చెప్పుకొని ఎవరిళ్ళకి వాళ్ళు బయలుదేరతారు. అక్కడ ప్రమద బెంగళూరు రావడం కోసం, అమన్ ప్రాణాలు కాపాడటం కోసం ప్రతి రూపాయి పోగేసి దాచిపెడుతుంటే ఇక్కడ వీళ్ళు కొన్ని లక్షల రూపాయలు ఖర్చు పెట్టి పార్టీ చేసుకున్నారు. విధి ఎంత చిత్రమైనదో. ఈ వీడియో నచ్చితే LIKE చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.